హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక లాంగ్ వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ అయిందనమాట, ఏమనుకోవద్దు, కొద్దిగా సర్దుకోండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం, వచ్చేసేయండి. ఇది గనక తిన్నారంటే మూలన పడిన ముసలి వాళ్ళు సైతం కర్ర తీసేసి పరుగులు పెడతారు, అంత బాగుంటది అనమాట. అదేంటంటే సంవత్సరం అంతా నిలవ ఉండే నిమ్మకాయ పచ్చడి. అప్పటి కాలంలో ముసలి వాళ్ళు ఈ పచ్చడిని బాగా తినేవాళ్ళు అనమాట. వేడి వేడి అన్నంలో ఒక ముక్క నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే అమోఘం అనేవాళ్ళు. ఇది నాకు ఎలా తెలుసు అంటే మా ఇంట్లో మా నాయనమ్మ ఉండేదన్నమాట, నిమ్మకాయ పచ్చడి బాగా తినేది. అప్పట్లో ఏంటంటే పొలం పనులకి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా ఒక ముద్ద పచ్చడితోనైతే తింటారు. ఇప్పటికి కూడా అదే ఫాలో అవుతున్నారు. నేను చాలా మందిని చూసాను. చాలా సింపుల్ అనమాట. ఇలా నిమ్మకాయలు దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసేసి పక్కన పెట్టుకోండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఇలా పండిన నిమ్మకాయని తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా కడిగేసిన నిమ్మకాయని ఒక పొడి బట్ట తీసుకొని మంచిగా తుడుచుకోవాలన్నమాట. ఒక్కొక్క సీజన్లో నిమ్మకాయల రేట్ అనేది తగ్గుతుంది. ఆ టైంలోనైతే ఈ పచ్చడి చేసుకోవడానికి బెస్ట్ టైం అని చెప్పొచ్చు. నిమ్మకాయలు కూడా మంచిగా లావుగా ఉండాలి, రసం బాగా ఉంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. దానికి తోడు పచ్చడి కూడా ఒదిగిస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటించి మన ఇంట్లోనే టేస్టీగా పచ్చళ్ళు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ముందు ముందు వీడియోస్లో మీకు వస్తాయి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ పచ్చడిని దివ్య ఔషధం అని కూడా అంటారు. నోరు బాగోనప్పుడు ఎవరికైనా జ్వరం వచ్చినా కూడా పుల్ల పుల్లగా ఈ పచ్చడి వేసుకొని ఒక ముద్ద అన్నం తింటే టేస్ట్ బాగుంటుంది, నోరు కూడా బాగుంటుంది అంటారు. తడి అనేది అస్సలు ఉండకూడదు అనమాట. మంచిగా తుడిచేసుకోవాలి, కాసేపు ఆరబెట్టాలి కూడా నిమ్మకాయల్ని. నిమ్మకాయలు అయితే నాకు ఇద్దరు ముగ్గురు ఇచ్చారనమాట. ఏం చేయాలో అర్థం కాక ఇక ఫైనల్ గా నిమ్మకాయ పచ్చడి అయితే పెడుతున్నాను. అవి కూడా చాలా ఫ్రెష్ గా ఉన్నాయి, చెట్టుల నుంచి కోసుకొచ్చిన కాయలు, కొన్నవి కాదు. చాలా ఫ్రెష్ గా ఉన్నాయి అనమాట. జ్యూస్ కూడా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి పచ్చడి అయితే పెడుతున్నా. కొన్ని ప్రాంతాల్లో ఈ నిమ్మకాయ పచ్చడిని తాలింపు కూడా వేసి పెడతారు. మా సైడ్ అయితే అసలు తాలింపు అనేది వేయరు. ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టు పచ్చడి టేస్ట్ కూడా మారుతుంది, ప్రాసెస్ కూడా మారుతూ ఉంటది అనమాట. ఓకే, ఇంకా పచ్చడి ప్రాసెస్లోకి వచ్చేస్తే పచ్చడికి కాయలన్నింటినీ మంచిగా తుడిచి వేసుకొని ఒక పది నిమిషాలు అయితే మంచిగా ఆరపెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులోనైతే పీసెస్ని కట్ చేసుకోవాలి. అయితే మా అమ్మ ఎక్కువ ఇట్లా నిలువుగా కట్ చేసేదనమాట, అది నాకు గుర్తుంది. అందుకని చెప్పేసి నేను కూడా ఇట్లా పొడవుగా నిలువుగా కట్ చేసుకుంటున్నాను ముక్కలన్నింటినీ. కరెక్ట్గా ఒకే సైజులో ఉండేలాగా పీసెస్ అన్నింటినీ కట్ చేసుకోవాలన్నమాట. ఒకటి ఎగుడుగా దిగుడుగా ఉందంటే కొంచెం మాగటానికి టైం పడుతుంది అంతే. నేనైతే ఒక ఇంచు మందంగా అయితే పీసెస్ అన్నింటినీ కట్ చేసుకుంటున్నాను. వీటిలో విత్తనాలు తీయాల్సిన అవసరం లేదనమాట. మనం కలుపుకునేటప్పుడు విత్తనాలు ఈజీగా బయటకు వచ్చేస్తాయి, విత్తనాలతో పాటే వేసేసుకోవచ్చు. ఏమీ కాదు, మళ్ళీ సపరేట్గా విత్తనాలు తీసేసి టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలానే వేసేస్తాను. ఇదిగోండి పీసెస్ అన్ని ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలోనైతే స్టోర్ చేసుకోవాలి. నేను ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. దానిని కడిగేసేసి ఒక గంట సేపు ఎండలోనైతే ఆరబెట్టాను అనమాట. మంచిగా ఆరబెట్టేసేసి ఒక పడి పొడి బట్ట వేసి తుడిచేసి నాకు ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం తడి ఉన్నా సరే పచ్చడి అనేది బూజు వచ్చేసిద్ది అనమాట. తడి అనేది అస్సలు తగలకూడదు. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ ఈజీగా పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. సంవత్సరం అంతా ఈ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఈ డబ్బాలోనైతే వేసుకోవాలి. ఎప్పుడైనా బాగోనప్పుడు, నోటికి ఏమీ టేస్ట్ తెలియనప్పుడు ఖచ్చితంగా ఈ పచ్చడి అయితే తినేది మా నాయనమ్మ, నాకు బాగా గుర్తనమాట. కొంచెం సమయం కేటాయించుకొని ఈ పచ్చడిని అయితే పెట్టుకోవాలి. చూసారా, ఇలా ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోకి కావాల్సినవన్నీ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. దీనిలోకి ముందుగా ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. దీనికి మెజర్మెంట్ అంటూ ఏముండదు, అందాజుగా వేసుకోవడమే. ఈ కప్పుతో ఉప్పు అయితే వేసుకుంటున్నాను, అది కూడా కళ్ళుప్పు అనమాట. కళ్ళుప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా దీనిని కూడా గాలికి ఆరబెట్టుకున్న తర్వాత ఈ ముక్కల్లోనైతే యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమ్మకాయల్ని ముందుగానే రసం తీసి పక్కన పెట్టుకున్నాను. పది నిమ్మకాయల రసం పిండితే ఈ కప్పు రసం అంతా వచ్చింది. ఇప్పుడు దానిని ఈ ఉప్పు వేసుకున్న ముక్కల్లోనైతే యాడ్ చేసుకోవాలన్నమాట. రసము కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి, వెనక ముందు అయినా సరే తర్వాత అయినా పిండుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసి దీనిని బాగా కలుపుకోవాలి. ఇలా కాదనుకుంటే మనం ఒక గిన్నెలోనే అన్ని వేసేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం అన్నీ వేసుకొని కలిపేసేసుకొని ఒక డబ్బాలో కూడా వేసుకోవచ్చు. నాకు ఇలా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఒకేసారి బాటిల్లోనైతే వేసుకున్నాను అనమాట. దీనిని కిందకి పైకి ఇలా ఉప్పు అంతా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఏ పచ్చడికైనా సరే ఉప్పు అనేది కొంచెం ఎక్కువే ఉండాలన్నమాట. ఉప్పు కనుక తగ్గిందంటే చాలు పచ్చడి బూజు వచ్చేసేస్తుంది ఖచ్చితంగా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా అన్ని కిందకి మీదకి కలిపేసేసి మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక మూడు రోజులు అయితే పక్కన పెట్టాలి. రోజు ఖచ్చితంగా స్పూన్తో కలుపుకోవాలి. మూడు రోజులు ఖచ్చితంగా కలపాలన్నమాట స్పూన్తో, ఎందుకంటే పైన ఉప్పు పైనే ఉంటుంది, కింద ముక్కలు మాగిపోతాయి. అందుకని కిందకి మీదకి కలుపుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఒక బౌల్లోకి అయితే ఈ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి కారం అది కలుపుకోవాలన్నమాట. చూసారా ముక్కలు ఎంత బాగా మాగిపోయినాయో. దీనిలో ఉన్న రసం మొత్తం ఈ గిన్నెలోకి తీసుకొని మనం ముందు ఏ కప్పుతో ఉప్పు యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను కారం వచ్చేసి పచ్చళ్ళ కారం ఉంటుంది కదా, త్రీ మ్యాంగో మిర్చి పౌడర్, అదైతే తీసుకున్నాను. ఒక కప్పు ఉప్పుకి ఒక కప్పు కారం అయితే సరిపోతుంది. రెండు స్పూన్లు ముందుగానే మెంతులు జీలకర్ర వేయించి పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను, దానిని కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కిందకి మీదకి ముక్కకు పట్టేలాగా కారం అదంతా కలుపుకోవాలి. కారం పొడి, మెంతులు, జీలకర్ర పొడి వేసిన తర్వాత ఈ ముక్కలన్నింటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. కారం అది వేసిన తర్వాత పచ్చడి కొంచెం టైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మాగే కొంది లూజ్ తనం అనేది వచ్చేసిద్ది. దానికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇట్లా మంచిగా ముక్కలన్నింటికి పట్టేలాగా కారం అనేది కలిపేసేసుకోవాలన్నమాట. కారం అంతా ముక్కలకి పట్టించేసేసుకొని కలుపుకొని మనం ఏ డబ్బాలో అయితే ముందు నానబెట్టుకున్నామో ముక్కల్ని అదే డబ్బాలోకి పచ్చడి అయితే షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అవుతుంది. దీన్ని ఒక వారం ఉన్న తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతేనండి, ఈజీగా సంవత్సరం అంతా నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టేసేసుకోవచ్చు. ఇంతే ఈ వీడియో ఇంతవరకు చూశారు. వీలైతే ఒక లైక్, కుదిరితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటా మరి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.